జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా వేపిస్తున్న బ్యానర్లు కానీ అసలు ఆయన దేనికి సిద్ధం అనుకోవచ్చు అంటారు?
ఆయన సిద్ధపడితే ప్రజలు సిద్ధం ఉన్నారుగా. ఆయన సిద్ధం అని చెప్పి బ్యానర్లు వేసి పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. అన్న ఒక మాట ఆలోచించుకుందాం. ఈ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, SajjalaRamakrishnaReddy కానీ, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న యదవలందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి పబ్లిసిటీ అని చెప్పి ఒక ఎర్రు కోత కూసోడు కూశారు. ఇవాళ అడుగుతున్నాం డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, ఏమండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవడి బాబు గారు సొమ్ము అని చెప్పి ఈరోజు గుంటూరు జిల్లాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఒక పబ్లిక్ జనాలలో మీరు కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి, కోట్లు ఖర్చు పెట్టి పబ్లిక్లో వేసి ఈ రకంగా వేసి కడుతున్నారు. ఎవరు బాబు గారు సొమ్ము? అట్లానే మీరు సచివాలయాలకు రంగులేసి, గ్రామంలో రంగులేసి తూడిసి కొన్ని వేల కోట్ల రూపాయలు వృధా చేశారు. ఇవాళని ఇలా మీ పబ్లిసిటీ పిచ్చి కోసం మీరు జనాలు ఆల్రెడీ మీకు 0 మార్క్స్ వేసేసారు, అది మీకు తెలుసు. కావాలని చెప్పి జనాల్లో డబ్బు కోసం దేనికి సిద్ధం అని చెప్పి అడుగుతున్నారా? చెప్తున్నా, 3 ముక్కల రాజధాని ఆడినందుకు సిద్ధమా? కల్తీ మద్యం తీసుకొచ్చిన దానికి ప్రజల ప్రాణాలు తీసుకున్నందుకు సిద్ధమా? నెక్స్ట్ వచ్చేసి పోలవరం నాశనం చేసినందుకు సిద్ధమా? ఒక కన్న తల్లిని చెల్లిని ఎల్లుగొట్టినందుకు సిద్ధమా? సొంత బాబాయిని చంపితే ఆ అంతకుళ్ళు పట్టుకొని చేతకాని ముఖ్యమంత్రికి సిద్ధమా? నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ అని చెప్పి నిరుద్యోగులు నాశనం చేసినందుకు సిద్ధమా? ఇవాళ పేదవాడికి పని లేకుండా చేసినందుకు సిద్ధమా? నువ్వు నవరత్నాలను పెట్టావు, నవగ్రహాలు చేసావు. ఇవాళ 99 ఉన్నాయండి అడగడానికి. నవరత్నాలను పెట్టావు కదా, ఆ నవ్వు అంటే 9, 9కు 99 ఉన్నాయి నిన్ను అడగడానికి ప్రజలు. ఒక్కసారి ముఖ్యమంత్రిగా చేసావు, ఆ ముఖ్యమంత్రి సీటు గెలిపించి పరిపాలన చేయండి. అయిపోయింది, ఇంకా 2 నెలలే ఉంది మీకు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి నీకు గుండు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకనే పంచత అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 23 ఎమ్మెల్యేలు గెలిస్తే 23 కంటిన్యూషన్ చేస్తాము, 23 మంది ఎమ్మెల్యేలకు సీట్లు ఇస్తున్నాం అని చెప్పి ప్రకటించారు. ఇప్పుడు కూడా 23 మారట్లా. నీకు సిద్ధమా? 151 మందికి కాన్సెన్స్ మార్చకుండా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీకు చేత కాదు. అందుకనే ఓడిపోతున్న భయం పుట్టే ఇక్కడున్నోని అక్కడ, అక్కడున్నోని ఇక్కడ వేసి సిద్ధం చేస్తున్నాం. వాళ్ళకైనా సిగ్గుండాలి ఈ రకంగా పబ్లిక్లో జనాలు కొట్టడానికి. ఇవాళ చూడండి, కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పెట్టేసి సిద్ధం సిద్ధం అని బ్యానర్లు వేశారు. అయిపోయింది, ఇంకా అది చెప్పట్లేదా? సిద్ధం, మేము కూడా తెగిడుచున్నాం, మేము సై అంటున్నాం. దా నువ్వు సిద్ధపడు, మేము సై అంటాం. మా నాయకుడు యువ కిరీటం లోకేష్ గారు యువగళం పాదయాత్రతో సై అన్నారు. ఇప్పుడు శంకారావంతో సైగా వస్తున్నారు. మీరు ఎన్ని చేసినా ఎదుర్కోవడానికి మేము సైగా ఉన్నాం.
అంటే ఇక్కడ మరో విషయం ఏంటంటే ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు, ఎలక్షన్ ఎప్పుడు వచ్చిద్దో తెలియదు. కానీ అటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో 2 చోట్ల, ఇప్పుడు అనంతపురం జిల్లాలో సిద్ధం అంటూ ప్రజాధనంతో ఈయన సభలు పెట్టి స్కూళ్ళకు సెలవులు ఇచ్చి జనాలను తోలి అంగన్వాడీలని కానీ లేదంటే కనుక డ్వాక్రా మహిళలను కానీ అక్కడికి తీసుకెళ్ళి ఈయన ప్రజల సొమ్ము ఇంత ఖర్చు పెట్టడానికి గల కారణం ఏంటి? ఎందుకని పార్టీ కార్యక్రమాన్ని ప్రభుత్వ సొమ్ముతో చేస్తున్నాడు అంటారు?
అది చెప్పేది ఏందన్నా, ఇవాళ స్వచ్ఛందంగా ప్రజలు రావట్లా. స్వచ్ఛందంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఏ రోజో చీకొట్టారు. ఎందుకంటే గత 2 సంవత్సరాల క్రితం మా బాబు గారు ఒక పిలిపిచ్చారు, బాదుడే బాదుడు అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళారు. ఇదేం కర్మని వెళ్ళారు. ఎమ్మట జగన్మోహన్ రెడ్డి గారికి దిగ చెమటలు పట్టిన తాడేపల్లి ప్యాలెస్లో పిల్లికి, అది పులి కాదు పిల్లి, పిల్లికి దిగ చెమటలు పెట్టి నా నమ్మకమే జగన్ అన్నని వచ్చాడు. జనాలు చీకొట్టారు, మీరు మీ నమ్మకం నేనన్నాడు, చీకొట్టారు. ఈ సచివాలయ ఉద్యోగులను కానీ వాలంటీర్ కానీ పెట్టుకొని వాళ్ళ పబ్లిక్ మీటింగ్లో జనాలను తీసుకురావడానికి అంగన్వాడీ టీచర్లు నిన్న విజయవాడ ఆశా వర్కర్లు హైవేలో ధర్నా చేస్తుంటే జుట్లు పట్టుకొని ఈడ్చుకొని తీసుకొచ్చారు. ఆ ఉద్యోగస్తులు, ఆ ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆ మున్సిపాలిటీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారు. ఎందుకంటే నేను వస్తే మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తాను, మాయ మాటలు చెప్పాడు, ముద్దులు పెట్టాడు, గుద్దులు గుడ్డాడు. అలా చేసి ఎలా ప్రతి ఒక్క ప్రజలందరూ వ్యతిరేకత అన్న ఒక్కటి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలు ఏంటంటే మన రేషన్ కార్డులు కానీ మన ఫోన్ నెంబర్ కానీ వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, మనకు వచ్చే రేషన్ అయిపోద్దో పింఛన్ అయిపోద్దో భయపడి కొంచెం బతుకుతున్నారు తప్ప ఆల్రెడీ సిద్ధపడిపోయారు. ఉత్తరాంధ్రలో ఏంటంటే ఆడాడు, 3 ముక్కల రాజధాని అని చెప్పి కర్నూలులో పెట్టాడు. వాళ్ళ రాయలసీమలో ఇలా కర్నూలు ప్రజలను అడుగుతున్నాం, రాయలసీమ ప్రజల్ని హైకోర్టు అన్నాడు మీకు కర్నూలు ప్రజలారా, ఏమిచ్చాడు అక్కడ? విశాఖపట్నం రాజధాని అని చెప్పి ఋషికొండను బోడిగుండు కొట్టేశాడు. అమరావతిని శవాలను అని చెప్పేసి అన్నాడు, పట్టాలు కట్టుకొని ఇప్పుడు అక్కడి నుంచే పరిపాలన చేస్తున్నాడు అన్న. అమరావతి వరదలు వస్తే కుంగిపోతాయని చెప్పి ఈ చేతకాని దద్దమ్మ ముఖ్యమంత్రి రాష్ట్రానికి దరిద్రం కాకపోతే 4.5 సంవత్సరాల నుంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు కట్టింది సిగ్గు శరం లేకుండా అక్కడ కూర్చొని సచివాలయం రేపు అసెంబ్లీ సమావేశాలు అక్కడి నుంచే కూర్చొని పెట్టాలా? వాడి ఫ్యాన్ తిరిగే ఫ్యాన్, వాడికి గుర్తు ఫ్యాన్ కదా, వాళ్ళకి ఆ ఫ్యాన్ తిరుగుతుందంటే ఆ పుణ్యం మా చంద్రబాబు నాయుడు గారిది. ఈ 4.5 సంవత్సరాల నుంచి దరిద్రుడు ఒక్క రాజధాని కాదు కదా, ఒక్క ఇటుకు కూడా కట్టలేకపోయాడు. 500 కోట్లు పెట్టి విశాఖపట్నంలో. అందుకే ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రజలకి అర్థమైపోయింది, డిపాజిట్లు కూడా ఉత్తరాంధ్రలో. అందుకని ఏం చేస్తారంటే ఇప్పుడు ఉత్తరాంధ్ర మీద పడ్డారు. పడి ఏం చేశారంటే ఈ పబ్లిసిటీ చేసి కొద్దిగా జనాలని మైండ్ డెవలప్ చేద్దాం అనుకున్న ఒక్కటే గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు ఇవాళ టెక్నాలజీ తెలిసిన ప్రజలు, సామాన్య కుటుంబంలో కూడా టచ్ ఫోన్ వాడుతున్నారు. నువ్వు చెప్పే మాయ మాటలు మేము అంతే చెప్పాం. మా నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పప్పులో కాలేసాం మేము 2019 ముందు 10,000 రూపాయల పసుపు కింద డబ్బులు ఇస్తాం తీసుకున్నారు శుభ్రంగా మా దగ్గర. నిన్ను నమ్మారు, మీ నాన్నమోహన్ చూసి నేనున్నానన్నావు, నేను విన్నానన్నావు, నేను చూశాను. ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు, నువ్వు ఇచ్చినా తీసుకుంటారు, నేను ఇచ్చినా తీసుకుంటారు. డబ్బు ఎవరికి చేదు కాదు, తీసుకుంటారు. రేపు పొద్దున నీకు 2 చెంపలకి గంధం రాసి పంపిస్తారు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా యాత్రా సినిమాను ఒకళ్ళు తీపిచ్చారు కదా, దాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు? యాత్రా సినిమా చూస్తుంటే కళ్ళమ్మట గుండె ద్రవించిపోయింది నాకు, కళ్ళమ్మట నీళ్ళు ఆగలేదని చెప్పి ఒక పక్కన బిఎం మధుసూదన్ రెడ్డి, మరో పక్కన అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడవచ్చు అంటారు?
ఇప్పుడు యాత్రా సినిమా అనేది అన్న, అది సినిమా అనేది వినోదం, సినిమా అనేది వినోదం. మనం రాజకీయం, ప్రజలకు మంచి చేసే పరిపాలన అందించేవాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఇవాళ యాత్రా సినిమా అనేది ఇంకోటి తీసుకోవచ్చు. ఇప్పుడు మహానటుడు మా నందమూరి తారక రామారావు వాళ్ళ అబ్బాయి మహానటుడని, తర్వాత కథానాయకుడు అని చెప్పి రామారావు చరిత్ర, అది చరిత్ర తీసుకోవచ్చు, డబ్బులుంటే ఎవడైనా తీసుకో, నేనైనా హీరోగా చేయొచ్చు డబ్బులుంటే, అది కాదు ముఖ్యం. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రజలకు సేవ చేస్తాలు పోయి ఇవాళ యాత్రా సినిమా గురించి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి వాలంటీర్లందరినీ ఫ్రీగా సినిమాలో తీసుకెళ్ళండి, ప్రజలకు చూపించండి. ఎవరు సొమ్ము, ఎవరు సొమ్ము? యాత్రా సినిమా ప్రొడ్యూసర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా? దాని సినిమా డైరెక్టర్ ఎవరు? Sajjala Ramakrishna Reddy. అందులో యాత్ర చేశారు, మమ్ముట్టి గారు చేశారు, హీరోగా చేస్తారు, విలన్గా చేస్తారు. అది నీ తండ్రి కథ అనుకున్నావు. ఇంకోటి ప్రజలకు నచ్చితే నువ్వు చెప్పినా చూస్తారు, చెప్పకపోయినా చూస్తారు. బాహుబలి ప్రపంచ రికార్డులు, RRR ప్రపంచ రికార్డులు. వాడికి నచ్చింది ప్రజలు, నా దగ్గర డబ్బులు ఉంటే నాకు టైం పాస్కి నాకు నచ్చిన సినిమా అంటే నేను వెళ్తా. నువ్వెవరు చూడటం అంటే చెప్పడానికి? నీవు గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని కలెక్టర్లకి ఎస్పీలకి ఆదేశాలు ఇచ్చే సినిమా చూడమంటే అసలు అదే అర్థం కావట్లేదు. నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రజల పరిపాలన చేయడానికి వచ్చావా? ఆ సినిమాల గురించి దీని గురించి కానీ అసలు నీ గురించి రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి ఆలోచించుకో. నీ గురించి అసలు యాత్రా సినిమాలో నాకు ఒక డౌట్ వస్తుంది. నేను సినిమా చూడను, అది ఫ్రీగా చూపించినా నేను చూడను, నాకు అవసరం లేదు. అయితే యాత్రా సినిమాలో రాజశేఖర్ రెడ్డి గారిని మొత్తం చూపించారు కదా, హెలికాప్టర్లో చచ్చిపోయారు కదా రాజశేఖర్ రెడ్డి గారు. శవాన్ని తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సంతకాలు పెట్టించుకున్నాడా? అక్కడ శవం దొరకముందే ముఖ్యమంత్రిగా సంతకాలు పెట్టించుకో, ఆ కథ ఉందా లేదా? అది ఉంటే మాత్రం సంతోషంగా నేను కూడా, ఎందుకంటే సినిమా సినిమాకు చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి 2019 దాకా తీశారా, 2024 దాకా తీస్తున్నారా? తల్లిని గౌరవ అధ్యక్షురాలు తీసేసింది చూపిస్తాడా చూపిడా సినిమాలో? నెక్స్ట్ చెల్లెల్ని రామబాణం అని వదిలాడు కదా, చెల్లెల్ని బాణం ఎక్కడ పోయింది? తెలంగాణ పోయి మళ్ళీ తెలంగాణలో తిరిగి మళ్ళీ ఆంధ్రాకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో, అది కూడా చూపిస్తారా యాత్రా సినిమాలో లేదా? తాడేపల్లి ప్యాలెస్లో ఉసుక దోపిడీ కింద, మద్యం దోపిడీ కింద కొన్ని వేల కోట్లు వచ్చినాయి, మరి అవి కూడా చూపిస్తారా యాత్రా సినిమాలో లేదా? అది అట్లాంటి కొన్ని ఉంటాయి. సినిమాని సినిమాగా చూద్దాం, వినోదం, సినిమా అనేది వినోదం, ప్రజలు వినోదం కోసం వెళ్తారు సినిమాకి. అట్లాంటిది మీరు రాజకీయం చేస్తే మేము రాజకీయం మాట్లాడగలుగుతాం. సినిమాలో సినిమా ఫీల్డ్, సినిమా అంటే మనకి మంచి గౌరవం ఉన్నాయి, మనం సినిమాలు చూస్తాము, టైంపాస్ చూస్తాం, అది వినోదం. అంతే తప్ప వినోదాన్ని సినిమాలు తీసి రాజకీయం చేయాలంటే 100 అడుగుతాం. అది చెప్పాం కదా, రాజశేఖర రెడ్డి గారి కథే అది. 2019 దాకా తీశారా, 2024 దాకా తీశారా అంటే డౌట్ ఒక్కటే అండి. యాత్రా సినిమా డైరెక్టర్ని అడుగుతున్నా, 2009లో రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రిగా హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అలా తండ్రి శవం రాకముందు ముఖ్యమంత్రి కోసం సంతకాల సేకరణ చేశాడా చేపిలేదా? అది సినిమాలో చూపించండి, ప్రజలకు ఇంకా బాగా అర్థమైంది.